కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరకాలం పూర్తి అవుతున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నక్కపల్లి మండలం అమలాపురం గ్రామంలో ఏర్పాటు చేశారు హోంమంత్రి వంగలపూడి అనిత. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. అనిత స్థానిక గ్రామస్తులతో వారికి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇంతకు ముందు కన్నా బాగుందా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లోనే? మొన్న అందరికీ పడినాయా? తల్లికి వందనం అందరికీ పడిందా? ఆ? ఎంత వయసు?
ఈ కార్యక్రమంలో గ్రామస్తులకు అనేక హామీలను ఇచ్చారు అనిత. గ్రామంలో రోడ్లు, కాలువలను వెంటనే పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా.
వల్ల మీరందరూ కూడా మమ్మల్ని గెలిపించారు. ఈ రోజు మాకు బాధ్యత ఉంది. డెఫినెట్ గా ఇక్కడ ఇక్కడ నాయకులు కూడా నేను మెచ్చుకోవాలి. ఇక్కడ ప్రెసిడెంట్ ని, వైస్ ప్రెసిడెంట్ ని, మా గోవింద్, అప్పలరాజు వీళ్ళందరూ కూడా మీ పాత వీధులు ఏదైతే చిన్న చిన్న సందుల్లో ఉన్న విలేజ్ గ్రామాలు అవి ఈవెన్ దో మీకు చిన్న చిన్న గొట్లు అవి ముందుకు వచ్చినారు, మెట్లు వేసుకున్నారు, కానీ రోడ్డు సరిగా లేదంటే వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని అక్కడ గ్రావెల్ రోడ్డు పోయించిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి. ఈ రోజు ఇందాక పెద్దమ్మనిందమ్మా ఆ బాబు వేశాడమ్మా అని చెప్పి, కానీ ఈ రోజు అక్కడ మీకు డ్రైన్లు కూడా ప్రాబ్లం ఉన్నాయి. అయితే నేను ఒకసారి వచ్చి చూస్తాను, మీరు చూడమన్నారు కాబట్టి కంపల్సరీ వచ్చి చూస్తాను, ఎందుకంటే మీ కష్టం కూడా నాకు తెలియాలి. అయితే నేను వచ్చిన వెంటనే సెక్రటరీ కూడా చెప్పాను, అసలు అక్కడ డ్రైన్లు వేయాలి అంటే ఆ డ్రైన్లు వేయాలంటే పాసిబిలిటీ ఉందా లేదా, పాసిబిలిటీ లేకపోతే డ్రైన్లు ఏ రకంగా అరేంజ్ చేయాలి అన్నది ఒకసారి ఎస్టిమేషన్ వేసి నాకు ఇవ్వండి. నేను వాళ్ళందరి కోరిక మేరకు అయితే విలేజ్లోకి వెళ్ళి చెప్తాను, కానీ అక్కడ నాకు వాళ్ళ సమస్య ఏంటనేది నాకు అవగాహన వచ్చింది కాబట్టి డెఫినెట్గా నేను చేస్తాను. మీరందరూ కూడా నాకు ఎస్టిమేషన్ వేసి పంపించండి.